అండి అందరికీ. ఈ శారీ నేను ఎంతో ఇష్టపడి తీసుకున్నా. మీకు గుర్తుంది కదా, ఇదివరకు కూడా మీకు చెప్పాను నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం అని. అయితే ఈ శారీకి నేను కొంచెం నాకు ట్రాన్స్పరెంట్గా అనిపించిందండి, పల్సగా అనిపించేసరికి మరి దీన్ని ఏం చేద్దామని పక్కకు పెట్టి ముందుగా అయితే దీనికి ఉన్న బోర్డర్ మొత్తాన్ని తీసేస్తున్నాను. తీసేసి అంబ్రిల్లా స్టిచ్ చేసుకుందాం అనుకున్నా. మనము అంబ్రిల్లా డ్రెస్ కానీ నార్మల్గా ఏ స్టిచ్ చేసుకోవాలనుకున్న శారీతో ఇలా మన దగ్గర ట్రాన్స్పరెంట్గా పల్సగా ఉన్న క్లాత్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మంచి లుక్ రావాలి అంటే మీరు అంబ్రిల్లాకైనా దేనికైనా శాటిన్ యూస్ చేయండి. ఆ శాటిన్లో కూడా రెండు క్వాలిటీలు ఉంటే మంచి క్వాలిటీ తీసుకోండి. ఆ షైనింగ్తో మనకి డ్రెస్ లుకింగ్ కొంచెం పెరుగుతుంది. అన్ని శారీస్కి సెట్ అవ్వదు, కొన్నిటి వరకేమో మనకి క్రేప్ బాగుంటాయి, ఇలాంటి వాటికి శాటినే బాగుంటుంది. ఇంక ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ అనుకున్నా. ఇలాగా బుటీస్ వచ్చి ఇలాంటి ప్యూర్ జార్జెట్ ఫుల్ హ్యాండ్స్ చాలా బాగుంటుంది. కానీ ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు చూసుకోవాలి మనం, ఎందుకంటే మళ్ళీ మనకు అన్కంఫర్ట్గా ఉండకుండా. ఇంకా నేను షోల్డర్ పఫ్ అయితే ఎంచుకున్నాను. షోల్డర్ పఫ్ పెట్టేసుకొని ఇది ఏం చేస్తానంటే హ్యాండ్స్కి కానీ ఫ్రంట్లో కానీ నేను ఎప్పుడు కూడా మళ్ళీ లైనింగ్ అనేది కాటన్ కూడా వేస్తాను శాటిన్తో పాటు. ఆ తర్వాత ఇంకొక చిన్న టిప్ ఏంటంటే అంబ్రెల్లా స్టిచ్ చేసేటప్పుడు మన కింద మంచిగా రౌండ్గా రావాలి అంటే ఎక్కడ ఎగుడు దిగుడు రాకుండా ఉండాలి అంటే మీ ఇంట్లో ఎవరైనా ఉంటే ఇలాగా వాడేసేయండి వాళ్ళని. అమ్మున్న ఈయనున్న ఇలా పట్టుకోమంటారు. రెండు షోల్డర్స్ దగ్గర కలిపి పట్టుకొని నేను కింద కూర్చొని సమానంగా కట్ చేస్తాను. ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పార్ట్ 2 డ్రెస్ ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.